Welcome to V R S channel. Telangana రాష్ట్రంలో కామారెడ్డి డిక్లరేషన్ హామీ ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పిన రేవంత్ సర్కార్ బీసీలకు రిజర్వేషన్ కల్పించకుండా మభ్యపెడుతూ స్థానిక ఎన్నికల్లో ప్రజల్ని మోసం చేస్తున్న రేవంత్ సర్కార్కి వ్యతిరేకంగా తెలంగాణ రాష్ట్రంలో బంద్కు తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న పిలుపు మేరకు తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర కార్యదర్శి రమేష్ యాదవ్ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా ఆందోల్ నియోజకవర్గంలోని మునిపల్లి మండలం బుదేరా ఎక్స్ రోడ్ వద్ద బైఠాయించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర కార్యదర్శి రమేష్ యాదవ్ మాట్లాడుతూ తొమ్మిదవ జీవో ప్రకారం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి బీసీ ప్రజల్ని మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం జీవో ప్రకారం అసలు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కాదని బీసీ ప్రజలు ఇది గమనించి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో దయచేసి ఎక్కువ మొత్తంలో ఖర్చు పెట్టుకోవద్దని నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసేదాకా తెలంగాణ రాష్ట్రంలో నిరసన కార్యక్రమాలు చేస్తూనే ఉంటామని, నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేతకాకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు, బీసీ మంత్రులు, ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ నాయకులు జగన్, శేఖర్, నరసింహులు, మెహబూబ్, అన్సార్, మహేష్, సుధాకర్, అంజన్న తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు తీన్మార్ పిలుపు మేరకు ఏదైతే ఉందో మరి బీసీలకు నలభై శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పి మరి హైకోర్టులో ఇంతకుముందు మరి తెలియజేసారో అదే జీవో నంబర్ నైన్ పేరు తీసుకొచ్చి ఈరోజు మరి స్థానికంగా ఎంపీసీ కానీ జెడ్పీసీ కానీ బీసీలు అయితే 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 అని చెప్పి ఈరోజు అడ్డుకోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళే చేపిస్తారు, వాళ్ళే చేపిస్తారు. ఈ రేవంత్ రెడ్డి వెంటనే రాజీనామా చేయాలి. అలాగే బీసీ ముఖ్యమంత్రులు కూడా ఎమ్మెల్యేలు, బీసీ ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా రాజీనామా చేయాలి. ఎందుకంటే నలభై శాతం బీసీలు కావాలి, మన బీసీలు కావాలి. ఎందుకంటే మనం ఎంపీసీ కావాలి, సర్పంచులు కావాలి, మన ముఖ్యమంత్రులు కావాలి. ఎందుకంటే ఈరోజు మీడియా చూసుకునే వాళ్ళు ఉన్నది, మరి ఇండస్ట్రీ చూసుకునే వాళ్ళు ఉన్నది, మరి పొలిటికల్ వాళ్ళే ఉన్నారు, అన్నింటిలో వాళ్ళే ఉన్నారు. మరి బీసీలు ఎందుకు కాకూడదు, బీసీలు ఎమ్మెల్యేలు ఎందుకు కాకూడదు, సర్పంచ్ ఎందుకు కాకూడదు, ఎంపీసీ ఎందుకు కాకూడదు? ఈరోజు బీసీలకు నలభై శాతం రిజర్వేషన్ కల్పించాలి. ఈరోజు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా అక్కడ రస్తాలు చేస్తున్నారు, ఎక్కడెక్కడ బంద్ ఏర్పాటు చేస్తున్నాము. వెంటనే మీ బీసీలకు నలభై శాతం రిజర్వేషన్ కల్పించేదాకా ఎలక్షన్ చేయకూడదని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఈ చేతకాని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే రాజీనామా చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. జై మల్లన్న, జై మల్లన్న, వర్ధిల్లాలి తీన్మార్ మల్లన్న నాయకత్వం. రాజీనామా చేయాలి వెంటనే రేవంత్ రెడ్డి. బీసీ బీసీల ఎమ్మెల్యే వెంటనే, బీసీల ఎమ్మెల్యే వెంటనే, బీసీల ఎమ్మెల్యే వెంటనే. వర్ధిల్లాలి తీన్మార్ మల్లన్న నాయకత్వం.